కంచ గచ్చిబౌలి భూములను టీజీఐఐసికి కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేయాలంటూ HCU విద్యార్థులు, వటా ఫౌండేషన్ వేర్వేరుగా దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణను హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. అప్పటి వరకు పనులు చేయొద్దని, పనులు ఆపాలని హైకోర్టు ఆదేశించింది. ఇవాళ జరిగిన విచారణలో వాదనలు వినిపించిన HCU న్యాయవాది కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల్లో చెట్లను కొట్టేసి భూమిని చదును చేస్తున్నారని తెలిపారు. అటవీ ప్రాంతాన్ని కొట్టివేయాలంటే నిపుణుల కమిటీ వేయాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అధికారులు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. సుప్రీం తీర్పునకు లోబడే ప్రభుత్వాలు పనిచేయాలన్నారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన ఏజీ సుదర్శన్ రెడ్డి కంచగచ్చిబౌలిలో అటవీ భూమి అని ఎక్కడా లేదన్నారు. ఈ భూమికి ఆనుకుని ఉన్న HCU భూముల్లో భారీ భవనాలు నిర్మించారని, సమీపాన నాలుగు హెలీప్యాడ్లు ఉన్నాయని తెలిపారు. హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో పాములు, నెమళ్లు, చెట్లు ఉన్నాయని పిటిషనర్ల వాదనలు బట్టి ఆయా ప్రాంతాలను అటవీ భూమిగా ప్రకటించాలన్నారు. ఈ లెక్కన హైదరాబాద్ మహానగరంలో ఎక్కడా నిర్మాణాలు చేపట్టకూడదని ఏజీ వ్యాఖ్యానించారు. ఈ వాదనలు విన్న న్యాయస్థానం తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది.